నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నాను. ఈరోజు మార్నింగ్ నేను వేరే ఫోన్లో న్యూస్ చూస్తాను, చూస్తూ వంట పని ఇంటి పని చేసుకుంటూ. అయితే ఏమైందంటే ఒక పాపులర్ యూట్యూబరు, ఒక ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్ అనమాట, మేడం గారు, టీచర్, చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ఉపాధ్యాయురాలు, ఒక ఉపాధ్యాయుడు 10 మందికి బోధించే స్థాయి నుంచి మేడం సోషల్ మీడియాకి వచ్చారు కదా. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇంత నాలెడ్జ్ ఉండి ఇంత చేసి నాకు తెలియక చేశాను అంటే నేనైతే నమ్మాలనుకోవట్లేదు, అసలు నమ్మను, నమ్మలేను కూడా. మీరైనా నమ్ముతారా? మీకు నమ్మాలనిపిస్తుందా? తెలియక చేశాను అంటే మీరు నమ్ముతారా? తెలియకుండానే ఇంత పాపులర్ అయ్యారా? తెలియకుండానే ఇన్ని వీడియోస్ చేశారా? తెలియకుండానే ఎన్నో ప్రమోషన్స్ చేశారా అని నేను అడుగుతున్నా. నాకు వచ్చిన అనుమానం. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? బాధ అనిపిస్తుంది నిజంగా. ఒక మనిషి చనిపోతే ఇంకో మనిషికి ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఒక కుటుంబం మాత్రమే నష్టపోతుంది కదా. అదే ఒక చెట్టుని నరికేస్తే మనిషికున్న విలువ చెట్టుకి లేదా? నిజానికి మనిషి కంటే చెట్లే మనకి ఎంతో మేలు చేస్తాయి కదా. ఏం చేస్తాంలేండి, 4 మంచి వీడియోలు చేస్తే నలుగురికి నచ్చట్లేదు. అదే 40 మందికి చెడు చేసే వాళ్ళని మాత్రం అమాంతం పైకి లేపేస్తున్నారు కదా. ఎందుకో నాకేం అర్థం కావట్లేదు. మన వల్ల ఒక్కరైనా మారాలి అని ఎంతో తాపత్రయపడుతూ చేస్తున్న వీడియోస్, ఇలాంటి వీడియోస్ ఎవరు పెద్దగా చూడడానికి ఇష్టపడట్లేదు. నిన్న జరిగినటువంటి హెచ్సియు గొడవ కావచ్చు, మొన్న జరిగినటువంటి పచ్చళ్ళ వీడియోస్ కావచ్చు, ఆ మొన్న జరిగినటువంటి ప్రవీణ్ పగడాల గారి విషయం కావచ్చు. ఎక్కడ పోతున్నాం బాయ్ మనం? మనం మనుషులమే కదా. దీన్ని బట్టి మీరు ఆలోచించండి, మన మైండ్ సెట్ ఎలాంటి వీడియోస్ కోరుకుంటుందో. ఎంతసేపు ఎదుటి వాళ్ళ యొక్క క్రూరత్వాన్ని, అమాయకత్వాన్ని, ఆసరాను, వాళ్ళ ఏడుపును, గొడవలు, కొట్లాట్లు ఇలాంటివి పెడితేనే వీడియోస్ అనేవి నిజంగా పాపులర్ చేస్తారు కదా. మంచి మానవత్వం, కుటుంబం, సభ్యత, సంస్కారం అనేదిగో ఇలాంటి పోస్టులు పెడుతున్నాను కదా నేను. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఎక్కడున్నానో అక్కడే ఉన్నా. ఫేమస్ అవ్వాలని ఏం చెప్పట్లేదు, కానీ నేను కనీసం 10 మంది అయినా తెలుసుకుంటారు కదా మన మంచి అనేది. ఆశ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆశ లేనిదే మనం ఏం చేయలేం కదా. నాకైతే ఇలాంటి ఆశ ఉంది. మరి మీరేమనుకుంటున్నారో చూద్దాం ఈ వీడియో ద్వారా.